అందరికీ నమస్కారం. నా పేరు దీకొండ పద్మనాభం. మాది ఉమ్మడి కరీంనగర్ డిస్టిక్, ప్రజెంట్ సిద్దిపేట డిస్టిక్ అయిపోయింది, హుస్నాబాద్, ఇంకా చెప్పాలంటే కట్కూరు గ్రామం మాది. మాకు శ్రీధర్ ఒక 10-15 సంవత్సరాల సంది మిత్రుడు. చాలామంది అంటే ఇప్పుడు మనం అంత ఏదో మనకి ఏది సాధ్యం కాదు అనుకుంటాము, కాబట్టి శ్రీధర్ ఏదైనా సాధ్యం చేయగలడు. ఆయనకి ఇంపాసిబుల్ అనేది లేనే లేదు, ఆయనకి ఎవ్రీథింగ్ పాసిబుల్. అట్లా రమేష్ అన్న, తర్వాత హనుమాన్ సార్, అందరూ ఒక గత 10-15 సంవత్సరాల సంది మేమంతా అసోసియేషన్ ఉన్నాము. నేను రైల్వేలో ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నాను సార్. నేను ఒక South Central Railway Engineers Association president కూడా పనిచేశాము. బట్ మీరంతా బిజినెస్ కమ్యూనిటీ గురించి చెప్తే మేము ఉద్యోగాల గురించి చెప్పాల్సి వస్తుంది. సార్ ఒకటే ఉద్యోగస్తుడు, సార్ కూడా ఉద్యోగస్తుడు, అన్న కూడా ఉద్యోగస్తుడు అనుకో. ట్యాక్స్ పేయర్ అంటే బై డిఫాల్ట్ అది ట్యాక్స్ పోతూనే ఉంది. టీడీఎస్ అందరికీ తెలిసిన విషయమే. ట్యాక్స్ డిడక్షన్ ఎట్ సోర్స్, మనం ఏం చేసినా అది ఆగదు. కాబట్టి ట్యాక్స్ కడతానే ఉన్నాము, కడతానే ఉంటాము. Thank you మీకు అందరికీ. ఇంతగా రైల్వేలో అందరికీ తెలుసు, అందరికీ జెమ్ అని ఉంటుంది. జనరల్ అది జెమ్ అంటే అదే గ్రూప్ ఈ ఎలక్ట్రానిక్ మార్కెటింగ్ జెమ్ ద్వారానే రైల్వేకి ఉంటుంది. All government agency, state governments కూడా జెమ్ ద్వారానే ఉంటాయి. జెమ్లో రిజిస్టర్ కావాలి, జెమ్లోనే కొంటారు రైల్వే అంతా.